Welcome back to our channel. మీరు చూస్తున్నారు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వికోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ముందు ఈరోజు వికోట మార్కెట్లో ధరలు నిన్నటికంటే పెరిగాయా తగ్గాయా దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇకపోతే ఈరోజు వికోట మార్కెట్లో స్టాక్ అనేది మీడియంగా రావడం అయితే జరిగింది. ఇక ధరల విషయానికి వచ్చేసరికి నిన్నటి ధరలు ఈ రోజు కూడా వెళ్ళాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజు వికోట మార్కెట్లో కేజీ ఎల్లో బంతి పూలు వచ్చేసి మనకు పది రూపాయలతో నుండి డెబ్బై రూపాయలు top number one best quality ఒకటి రెండు బ్యాగులు మాత్రమే పోయాయి. క్వాలిటీ ఉండేవి, మిగతా అంతా కూడా యథావిధంగా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు. ఇక ఆరెంజ్ విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోట మార్కెట్లో కేజీ ఆరెంజ్ వచ్చేసి అరవై రూపాయలు అరవై రెండు రూపాయలు టాప్ నెంబర్ వన్ బెస్ట్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే గత మూడు రోజులుగా రోజా పూలు కొద్దిగా తగ్గుముఖం పట్టాయని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు వికోట మార్కెట్లో కేజీ రోజా పూలు top number one best quality వచ్చేసి నూట ఇరవై రూపాయల నుండి నూట ముప్పై రూపాయల వరకు ఒకటి రెండు బ్యాగులు నూట ముప్పై రూపాయలు పోవడం అయితే జరిగింది. బెస్ట్ పూలు మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి. ఇక సేల్స్ లేనందున కొద్దిగా రేట్లు అనేవి డౌన్ అయ్యాయని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోట మార్కెట్లో కేజీ చామంతి వచ్చేసి మనకు నలభై రూపాయలతో నుండి రెండు వందల డెబ్బై రూపాయలు టాప్ నెంబర్ వన్ బెస్ట్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. ఇక ఈరోజు వికోట మార్కెట్లో కేజీ సెంట్ ఎల్లో వచ్చేసి బెస్ట్ వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయలు పోవడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక వైలెట్ వచ్చేసి నూట ఎనభై రూపాయలతో నుండి రెండు వందల పది రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చాక్లెట్ విషయానికి వచ్చేసరికి చాక్లెట్ ఎక్కువగా సేల్స్ లేనందువలన నూట ముప్పై నుండి నూట యాభై వరకు కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వచ్చేసరికి పలమనేరు మార్కెట్లో ఈరోజు కేజీ ఎల్లో బంతి పూలు వచ్చేసి మనకు పది రూపాయలతో నుండి అరవై అరవై రెండు రూపాయలు టాప్ నెంబర్ వన్ బెస్ట్ క్వాలిటీలు పో పోవడం అయితే జరిగింది అని మార్కెట్ విశేషాలు చెప్పారు. ఇక ఆరెంజ్ వచ్చేసి యాభై యాభై ఐదు రూపాయల వరకు కూడా పోయింది అని మార్కెట్ విశేషాలు చెప్పారు. రోజ్ వచ్చేసి వంద రూపాయలు K G top number one best quality వంద రూపాయలు పోయింది అని చెప్పడం అయితే జరిగింది. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి పలమనేరు మార్కెట్లో ఈరోజు కేజీ చామంతి వచ్చేసి మనకు యాభై రూపాయలతో నుండి రెండు వందల ఇరవై రూపాయలు టాప్ నెంబర్ వన్ బెస్ట్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది అని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ప్రత్యేకంగా రైతే రాజు అనే యూట్యూబ్ ఛానళ్ళు చిత్రీకరించి వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తుంది. ఎప్పటికప్పుడు రైతులకి ఏ మార్కెట్లో ఏ పూలు అమ్ముతున్నాయో ప్రత్యక్షంగా పరోక్షంగా రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్ ప్రత్యక్షంగా ప్రచారం అయితే చేయబడుతుంది. ఇక చూసిన తర్వాత రైతులందరూ కూడా మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే మీరు చూసిన సమాచారం అని ఇంకొంతమంది రైతులకి వ్యాపారస్తులకి తెలియాలంటే మీరు కంపల్సరీ లైక్ చేయండి అని నేను అని నేను చెప్పడం లేదు. ఎందుకంటే మీకు నా వీడియో కానీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ సమాచారం అనేది ఇంకొంతమంది రైతులకు కానీ చేరుతుందని friends. Thank you for watching my channel.